మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు తెలుగులో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన V V Vinayak V V Vinayak ప్రస్తుతం సినిమాలు ఏమి చేయకుండా ఖాళీగా ఉంటున్నాడు. అయితే ఒకానొక టైంలో Rajamouli తో పోటీపడి Rajamouli Rajamouli కంటే దిగ్గజ దర్శకుడుగా పేరు పొందిన వినాయక్ పరిస్థితి ఇలా ఉండడం తెలుగు సినిమా అభిమానులకు మింగుడు పడడం లేదు. దాని వల్లే ఆయన మళ్లీ సినిమాలు చేస్తే చూడాలని ఉంది అంటూ మరి కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక రీసెంట్ గా ఆయన Bellamkonda Sai Srinivas Bellamkonda Sai Srinivas ని హీరోగా పెట్టి హిందీలో తీసిన ఛత్రపతి సినిమా Chatrapati Movie చేసినప్పటికీ ఆ సినిమా పెద్దగా ఆకట్టుకోలేదు. ఇక దాంతో ఆయనతో సినిమాలు చేసే హీరో కరువయ్యాడనే చెప్పాలి. మరి ఆయన లాంటి దర్శకుడు ఇలా డీలా పడడానికి కారణం ఏంటి అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఆయనతో పాటు సినిమాలు తీసిన పూరి జగన్నాథ్, Rajamouli, త్రివిక్రమ్ లాంటి దర్శకులు ఇప్పుడు కూడా వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తుంటే ఆయన మాత్రం చాలా వరకు వెంకబడ్డాడు అనే చెప్పాలి. ఇక ఇలాంటి క్రమంలో ఆయన సినిమాల మీద పెద్దగా ఆసక్తి చూపించడం లేదు అనే వార్తలు కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఇక ఆయన హీరోగా Seenayya Seenayya అనే సినిమా అని కూడా మొదలు పెట్టాడు. అయినప్పటికీ ఆ సినిమా కూడా మధ్యలోనే ఆగిపోయింది. ఇక ఇదంతా చూస్తున్న తెలుగు ప్రేక్షకులు వినాయక్ పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది అంటూ ఆయన విషయంలో వాళ్ల బాధని వ్యక్తం చేస్తున్నారు. మరి ఆయన మళ్లీ ఒక మంచి హీరోని ఎంచుకొని సినిమా చేసి సక్సెస్ కొట్టి బౌన్స్ బ్యాక్ అవుతాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.